ఆద్య శ్రీనుని ఒక దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి ఆద్య అని చెప్పి శ్రీను అడుగుతూ ఉంటాడు. ఇకపై మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు శ్రీను ఏం ప్రాబ్లం అని చెప్పి ఆద్యను అడుగుతాడు. ఇకపై మనం భార్యాభర్తలుగా నటించాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళకు మనం నిజం చెప్పేస్తే అప్పుడు ఏ గొడవ ఉండదు, ఎటువంటి బాధ కూడా ఉండదు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. కానీ ఇన్ని రోజులు మనది నిజం పెళ్ళి కాకపోయినా నువ్వు నాతో కలిసి ఉంటున్నావు. ఇకపై మనం భార్యాభర్తలు కాదన్న నిజం తెలిసిపోతే నువ్వు నాతో ఉండవు కదా అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. నేను నీతో ఎందుకు ఉండాలి శ్రీను అని చెప్పి ఆద్య అంటుంది. ఎందుకంటే నిన్ను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి అని చెప్పి శ్రీను అంటాడు. లేదు శ్రీను, ఇకపై నేను నీ భార్యగా నటించలేను, ఈ తాళిని ఇప్పుడే తీసేస్తాను అంటూ ఆద్య తన మెడలో ఉన్న తాళిని తీసి విసిరేస్తుంది. ఇక ఆ తాళి అమ్మవారి త్రిశూలం దగ్గర చిక్కుకొని ఉంటుంది. ఇక శ్రీను పరిగెత్తుకుంటూ ఆ త్రిశూలం దగ్గరికి వెళ్ళి ఆ త్రిశూలం మీదున్న తాళిని తీసుకుని వెళ్ళి అలా అమ్మవారి సన్నిధిలో బలవంతంగా ఆద్య మెడలో తాళి కట్టేసి తన భార్యను చేసుకుంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.